నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా విజయం సాధించిన భారతీయ జనతా పార్టీకి మూడోసారి ప్రధానిగా ఎన్నికైన నరేంద్ర మోడీ గారికి అభినందనలు తెలియజేద్దాం. అలాగే ఏపీలో విజయం సాధించిన నారా chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు. అయితే ysrcp పార్టీ ఓటమికి గల కారణాలు, ఓటమిని ysrcp పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. వారి వేదన, బాధ చూస్తే వర్ణించలేము. అందుకు కారణాలు కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఎవరిని నిందించవలసిన అవసరం లేదు. అయితే ఓటమికి గల కారణాలు ఏంటంటే మాత్రం తప్పకుండా ysrcp పార్టీ మాత్రం ఆలోచించాలి, విశ్లేషణ చేసుకోవాలి. ఆ తప్పుల నుంచి చేసిన తప్పులను సరిదిద్దుకుంటే మళ్ళీ 2029లో విజయం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే jaganmohanreddy గారు ఎత్తుకున్న స్లోగన్ పెత్తందారులకు పేదలకు మధ్య పోటీ అన్నారు. పేదల తరపున పోరాటం చేస్తే మిగిలేది బూడిదే అని చరిత్ర మళ్ళీ ఒకసారి నిరూపితమైంది. ఎందుకంటే పేదలు ఎప్పుడూ ఆశాజీవులు. ఎవరైతే ఆశ పెడతారో, ఎవరైతే చేస్తామని మాటిస్తారో వారి వైపు ఆశగా చూస్తారో, వారిని సపోర్ట్ చేస్తారు. jaganmohanreddy గారు 5 సంవత్సరాల సంక్షేమ పాలన ఇచ్చాను కదా, ఓట్లంతా పేద ప్రజలు నాకే వేస్తారని ఆశించారు. కానీ భంగపాటు అయింది. ఎందుకంటే ఎగ్జాంపుల్, పేదవాడికి భోజనం పెడతామని పిలవాలి తప్ప నేను పప్పు అన్నం పెడతానని పిలిచామనుకోండి, పక్కన ఇంకొక ఆయన బిర్యానీ పెడతానంటే ఎక్కడికి వెళ్తారు ఈ పేద ప్రజలంతా? ఎక్కడైతే బిర్యానీ పెడతారో పంచభక్ష పరమాన్నాలు పెడతామని పిలిచి పెడతారా పెట్టరా అనేది తర్వాత విషయం. పెడతామని ఎవరైతే పిలిచారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. నేను 5 సంవత్సరాలు భోజనం పెట్టాను కదా, నా దగ్గర ఎందుకు ఉండరంటే ఉండరు వారు, ఆశాజీవులు. ఒకవేళ మీరు భోజనం పెడతాము, మళ్ళీ వచ్చే ఈ 5 సంవత్సరాలు పెట్టారు, మీ మీద నమ్మకం ఉంది, వచ్చే 5 సంవత్సరాలు ఏం పెడతారో ఆశించారు, అది మీరు చెప్పలేదు, ఇదే భోజనం పెడతాం పప్పు అన్నం అని డిక్లేర్ చేశారు, అందుకే అటు వెళ్ళిపోయారు. అలా కాకుండా మళ్ళీ వచ్చే 5 సంవత్సరాలు కూడా పంచభక్ష పరమాణులు ఎంతకంటే మంచి భోజనం పెడతాను అన్నారనుకోండి, ఒరే అయ్యగారు భోజనం పెడతారంట రెండరా అని ఒక్కడ కాదు, ఆడితో పాటు ఇంకో 10 మందిని తీసుకొచ్చి మీ దగ్గర ఉండేవారు. అలా జరగలేదు. అందుకే మనకి 40%, కనీసం 40 మంది అయినా మన మీద విశ్వాసం, కృతజ్ఞత చూపించారు, సంతోషం. మరి నా బీసీలు అన్నారు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నారు, వారంతా ఏమైపోయారు? మీరేం చేశారు? రాజ్యసభలో బీసీ క్యాండిడేట్లకి సీట్లు ఇచ్చారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల్లోనూ, ఎంపీలకు, స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ, కార్పొరేషన్లోను, మున్సిపల్ చైర్మన్లు, మండల ప్రెసిడెంట్లు అనేక మందికి బీసీలకు ఇచ్చారు. కానీ ఫలితం శూన్యం. ఎందుకంటే బీసీలకు బీసీలే శత్రువులు.
బీసీలను నమ్ముకుంటే విజయం ఎప్పటికీ సాధ్యం కాదని మరొకసారి చరిత్ర చెప్తుంది. బీసీని నమ్ముకున్న నాయకులు కాలగర్భంలో కలిసిపోయారు. దానికి ఒక ఎగ్జాంపుల్ విపి సింగ్ గారు, jaganmohanreddy గారు ఖచ్చితంగా వినండి. విపి సింగ్ గారు రాజీవ్ గాంధీ గారిని ఎదిరించి భారతదేశానికి భారతదేశ ప్రధానిగా కీర్తి వచ్చింది ఆయనకు, సంపాదించారు. కానీ మరి ఆయనకి ఎవరు సలహా ఇచ్చారో తెలియదు, కానీ బీసీలు కనుక బీసీ వర్గాల తరపున మేలు చేసినట్లయితే, వారి తరపున పోరాటం చేసినట్లయితే ఈ దేశంలో గొప్ప నాయకుడిగా, గొప్ప ప్రధానమంత్రిగా పేరు ప్రఖ్యాతులు వస్తాయని ఆశించి ఒక మండల కమిషన్ తీసుకొచ్చాడు ఆయన, బీసీలకు మేలు చేయాలనే ఉద్దేశంతో. దేశమంతా ఎదురు తిరిగింది, అట్టుడుగుపోయింది. ఫలితం ఆయన ప్రధానమంత్రిని కోల్పోవలసి వచ్చింది. ఇప్పుడు ఒక బీసీ నాయకులు, బీసీ అణగారిన వర్గాల తరపున పోరాటం చేసిన ఒక గొప్ప నాయకుడు విశ్వనాథ్ విపి సింగ్ గారని ఏ బీసీలైనా ఆయన ఓన్ చేసుకుంటున్నారా? గుర్తుపెట్టుకున్నారా? గుర్తుపెట్టుకోలేదు, అందరూ మర్చిపోయారు. చూసారా, బీసీలు నమ్ముకుంటే ఆయనకు జరిగిన పరాభవం ఇప్పుడు మనకు జరిగింది. బీసీలు నమ్ముకుని మీరేం చేశారు? నాయకులను, కార్యకర్తలను, అభిమానులను దూరంగా పెట్టి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు వీళ్ళుంటే నాకు చాలనుకున్నారు. ఫలితం 151 నుంచి 11కు పడేశారు మనల్ని. ఫలితం శూన్యమైపోయింది, ఘోర పరాభవం అయిపోయింది. బీసీలను అందలం ఎక్కించారు. మరి అందలం ఎక్కించి పల్లకీలో కూర్చోబెట్టారు. మరి పల్లకీని మోసేదెవరు? మోసేవాళ్ళు లేక కింద పడిపోయింది. అదే 11 పరాభవం. అలా కాకుండా బీసీలకి నేను అందలం ఎక్కిస్తాను, అందలం ఎక్కిస్తానంటే అరే మన నాయకుడు మనకి ఎప్పుడైనా మనకి మేలు చేస్తాడని ఆశగా మీతో ఉండేవారు, మీతోనే మీకే ఓట్లు వేసేవారు. ఈ పరిస్థితి వచ్చేది కాదు. కులాలను ఎప్పుడూ చెప్పకూడదండి. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనకూడదు. చరిత్ర చూడండి. ఎన్టీ రామారావు గారు ఇప్పుడు కూడా ఎందుకు గుర్తున్నారు అందరికీ? పేద వర్గాలకు మేలు చేయాలని కిలో 2 రూపాయల బియ్యాన్ని పథకం తీసుకొచ్చారు. ఆ పథకం ఆ రోజులో గొప్పది. ఇప్పుడు ఫ్రీగా ఇచ్చిన దానికి ఆద్యుడు రామారావు గారే. అందరి హృదయాల్లో ఆయన స్థిరస్థాయి ఇప్పటికీ కొనసాగుతున్నది, గుర్తుండిపోయాడు ఆయన. మన అభిమాన నాయకుడు మీ తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు? ఆయన ముఖ్యమంత్రి అవగానే పేద ప్రజలకు మేలు చేయాలని ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చారు, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చారు, 108 పథకాన్ని తీసుకొచ్చారు. పేదల ప్రజల్లో శాశ్వతంగా ఉన్నారు. ఆయన ఎప్పుడైనా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అన్నాడు ఆయన? నా ప్రజలు అన్నారండి. ఎన్టీ రామారావు గారు నా పేద ప్రజలు అన్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా పేద ప్రజలు అన్నాడు. నా ఎస్టీలు, నా బీసీలు అనలేదు. నా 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 నాకించేశారు మనల్ని.
ఇందిరాగాంధీ గారు కూడా గరీబ్ హటావో అన్నారండి. ఎస్సీలు ఎస్టీలు నా మైనార్టీలు అనలేదు ఆయన, ఆమె కూడా అనలేదు. అందుకే ఆమె కూడా గొప్ప నాయకురాలుగా ఈ దేశంలో స్థిరస్థాయిగా ఉంది. అంటే వారు స్థిరస్థాయి అంటే అంత అభిమానాన్ని ప్రజల్లో నింపుకోవడానికి ఎటువంటి పందాన్ని అవలంబించారు. అవన్నీ కనుక మీరు స్టడీ చేసినట్లయితే నా నా అనేది ఉండేది కాదు. మానేయండి ఇప్పటికైనా. నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే పదాన్ని వదిలిపెట్టండి. నా ప్రజలు అన్న పదాన్ని తీసుకోండి. అప్పుడు మీకు మళ్ళీ తిరిగి పట్టం కడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు నిరాశ చెందొద్దు, నిస్పృహ పొందవద్దు. మన నాయకుడికి ఉన్నటువంటి ఏకైక ఆయుధము ధైర్యము. ఆ ధైర్యమే మనకి స్ఫూర్తి. ఆ ధైర్యంతో మళ్ళీ ప్రజల పక్షాన పోరాటం చేసినట్లయితే ఖచ్చితంగా 2029లో మళ్ళీ విజయం తప్పకుండా వరిస్తుంది. అయితే chandrababu నాయుడు గారు విజయం సాధించారు కాబట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని కోరుకుందాం. ఎవరు నెగ్గినా ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరగాలి. అది ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు ముఖ్యమంత్రి అయినా అంతిమంగా మాత్రం అందరూ ఆశించేది ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క శ్రేయస్సు. అదే కోరుకుందాం, అదే కాంక్షిద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.